రేపే guruvaram, అలానే ekadhasi. ఈ ఏకాదశినే నిర్జల ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ekadhasi రోజున ఎవరైతే ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి యొక్క కోరిక అనేది 24 గంటల్లో తీరిపోతుంది. కోట్ల అప్పులు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోయే మార్గాలు అనేవి కనిపిస్తాయి. Repu గురువారము ekadhasi. Ekadhasi అనేది గురువారంతో కలిసి రావటం చాలా విశేషం. ఇక ఈ యొక్క నెలలో అంటే ఆగస్టు నెలలో చివరి ekadhasi. Ekadhasi ముఖ్యంగా చాలా పవిత్రమైనటువంటిది, మంచి ఫలితాలను కలిగింపజేసేది. ekadhasi రోజుల్లో చేసే కొన్ని పనులు అనేవి అవి ఖచ్చితంగా మన జీవితాన్ని మారుస్తూ ఉంటాయి. ekadhasi అంటే విష్ణుమూర్తికి, పరమశివునికి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. సాధారణంగా ఏకాదశులు 12 వస్తూ ఉంటాయి. అదేవిధంగా అంటే ఒక్క నెలలో 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. మొత్తం సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఒకవేళ అధిక మాసం వస్తే గనక 26 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మరి ఇక ఆగస్టు నెల అంటే Repu guruvaram 29వ తారీఖు రోజున చాలా ప్రత్యేకమైనటువంటి ekadhasi అనేది రానుంది. ఈ ekadhasi గురువారంతో కలిసి వస్తుంది. గురువారంతో ekadhasi కలిసి వస్తే అది చాలా విశేషమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ గురువారంతో కలిసి వచ్చిన ekadhasi రోజుల్లో చేసే పరిహారాలు అనేవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక Repu guruvaram అలానే ekadhasi అయితే ఈ ఆకుపైన deepam veligiste chalu, మీకు ఉండే అన్ని రకాల దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. సహజంగానే మన హిందూ ధర్మాల ప్రకారం చెట్లను పూజించే సంస్కృతి ఉంటుంది. ఎందుకంటే చెట్లు దైవంతో సమానమైనటువంటివి. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమ్మవారు పాల సముద్రం నుండి ఉద్భవించారు. అలా పాల సముద్రం నుండి అమ్మవారు ఉద్భవించిన సమయంలో అమ్మవారితో పాటు కొన్ని శుభకరమైనటువంటి వస్తువులు జన్మించాయి. అందులో చెట్లు కూడా ఒకటి. కల్పవృక్షాలు అమృతం ఆలాహలంతో అమ్మవారు జన్మించారు. ఈ కల్పవృక్షాలు అమ్మవారితో పాటు జన్మించడం వల్ల కొన్ని ప్రత్యేకమైనటువంటి చెట్లకి కొన్ని ప్రత్యేక రకాల శక్తులు ఉంటాయి. అయితే కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఆ యొక్క చెట్లకి ఉండే దైవశక్తి అనేది అత్యంత అధికంగా పెరిగిపోతుంది. అందువల్ల కొన్ని ప్రత్యేక రోజులలో ఆ చెట్లను తాకినా, పూజించినా, ప్రదక్షిణలను చేసినా, ఆ చెట్ల దగ్గర దీపాన్ని వెలిగించిన, ఆ చెట్ల ఆకులపైన దీపాన్ని వెలిగించిన తప్పకుండా మనకు లక్ష్మీ నారాయణుల అనుగ్రహం లభిస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. వారి యొక్క అనుగ్రహంతో మన జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, మన యొక్క కోరికలు తీరటమే కాదు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి అప్పుల యొక్క బాధల నుండి బయటికి వచ్చి జీవితంలో అందరిలాగా ఆనందంగా సుఖశాంతులతో, భోగ భాగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో జీవితంలో అసలు డబ్బు లేదు అని డబ్బుకి లోటు లేకుండా మనం జీవించగలుగుతాము. డబ్బు లేదు అనే మాటే రాకుండా జీవించగలుగుతాము. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా చాలా సులభంగా లభిస్తుంది. అలానే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందగలిగిన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కూడా లభిస్తుంది. మరి ekadhasi అంటే పరమశివునికి చాలా ఇష్టం. అయితే ఈ యొక్క ekadhasi రేపు గురువారంతో కలిసి రానుంది. గురువారంతో ekadhasi కలిసి వస్తే ఆ ekadhasi అనేది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ ekadhasi రోజున కేవలం ఈ ఒక్క చెట్టు ఆకుపైన దీపాన్ని veligiste chalu, మీకు ఉండే ఎన్ని రకాల దరిద్ర బాధలైనా తొలగిపోయి, ఎన్ని రకాల అప్పుల సమస్యలైనా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి చేతి నిండా ధనం కూడా నిలుస్తుంది. అయితే మరి ఈ పవిత్రమైన ప్రత్యేకమైన ekadhasi రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా రేపు గురువారం ekadhasi చాలా పవిత్రమైన రోజు. కావున మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెడితే గనక అమ్మవారు తప్పకుండా మన ఇంట్లోకి అడుగు పెడతారు. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం. అలానే ఇల్లు శుభ్రం చేసిన తరువాత ఆ ఇంట్లో తప్పకుండా ధూపాన్ని వెయ్యాలి. అలా ధూపాన్ని వేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంట్లో ధూపం వేసిన తరువాత పూజగదిలో దీపాన్ని వెలిగించాలి. పూజగదిలో deepam వెలిగించి శుభ్రంగా స్నానం చేసి, ముఖ్యంగా స్నానం చేసే నీటిలో ekadhasi రోజుల్లో పాల చుక్కలు 2 వేసుకోవాలి. పాలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. మన ఒంట్లోని ఇంట్లోని దరిద్రాన్ని తొలగించగల శక్తిని కలిగి ఉంటాయి. అన్ని రకాల అంటు ముట్టు వంటి ఒక్క దోషాలను తొలగిస్తుంది పాలు. పాలు మరియు 2 తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. ముఖ్యంగా గురువారం ekadhasi గురుగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుకూలత అనుగ్రహం మనపై ఉంటే అలాంటి వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. గురుగ్రహం యొక్క నిండు దీవెనలు మనపై ఉన్నా, మన జాతకంలో గురువు అనుకూలంగా ఉన్నా ఇక వారికి ఎందులో కూడా ఆటంకాలు ఉండవు. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ekadhasi రోజున ఖచ్చితంగా మర్చిపోకుండా పసుపు రాసుకొని స్నానం చేయండి. గురుగ్రహానికి పసుపు చాలా ఇష్టం. గురుగ్రహానికి పసుపు ఇష్టం. అందులో గురువారంతో ekadhasi కలిసి వచ్చింది. అందువల్ల పసుపుని శరీరానికి కలుపు అంటే ఆవు నెయ్యిలో పసుపుని కలిపి పేస్టులా చేసి ఆ పసుపు పేస్టుని మీ శరీరానికి రాసుకొని స్నానం ఆచరించండి. స్నానం చేసే నీటిలో 2 తులసి ఆకులను, 2 పాల చుక్కలను వేసుకొని నమో నారాయణాయ నమః అనుకుంటూ మీరు స్నానం ఆచరించండి. ఇలా స్నానం ఆచరించటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇలా స్నానం ఆచరించిన తరువాత ఉతికిన శుభ్రమైనటువంటి మంచి అంటే శుభప్రదమైన మంగళకరమైనటువంటి రంగు దుస్తులను వేసుకోవాలి. పసుపు రంగు దుస్తులు వేసుకున్నా ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. పసుపు రంగు దుస్తులను రేపు guruvaram ekadhasi రోజున ఎవరికైనా పేదవారికి దానం చేసినా కూడా చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇలా శుభకరమైన రంగు దుస్తులను ధరించిన తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. అలానే ekadhasi రోజుల్లో తులసి చెట్టు యొక్క ఆకులను కోయటం కానీ, తులసి చెట్టుని అంటే కదిలించటం కానీ, తులసి చెట్టు మొదట్లో నీరుని పోయటం కానీ చేయకూడదు. ekadhasi రోజుల్లో తులసి చెట్టుకి నీటిని సమర్పించకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ekadhasi రోజుల్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరూ కూడా కఠిన ఉపవాస దీక్షను చేస్తూ ఉంటారు అని, ఆ రోజుల్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క స్వరూపమైనటువంటి తులసి చెట్టుకి నీరుని పోయకూడదు అని, కేవలం పాలను సమర్పించాలి అని, అలానే తులసి ఆకులను తెంపకూడదు అని శాస్త్రాలు చాలా స్పష్టంగా వివరిస్తున్నాయి. మరి ekadhasi రోజుల్లో తులసి మాలను ఎలా మనం విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఎలా సమర్పించాలి అంటే, ekadhasi కంటే అంటే రేపు guruvaram ekadhasi అంటే ఈరోజు బుధవారం సాయంకాలాన మీకు కావలసినన్ని తులసి ఆకులను కోసుకొని మీరు పక్కన పెట్టుకోవచ్చు. అలా చేయటం వల్ల మీకు ఎలాంటి దోషం ఉండదు. ఇక ఈ విధంగా ekadhasi రోజుల్లో విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామి వారికి తప్పకుండా తులసి మాలను సమర్పించండి. అలానే బెల్లం పానకంలో కూడా తులసి ఆకులను వేసి ప్రసాదాన్ని నివేదించండి. వడపప్పుని కానీ లేదా ఇతర ఏవైనా పాయసాలు ప్రసాదాలు చేసినా అందులో తులసి ఆకులను చేసి మీరు దైవానికి నివేదించండి. అదేవిధంగా పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కాబట్టి ekadhasi రోజుల్లో తప్పకుండా కర్పూర హారతిని విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి పచ్చ కర్పూర హారతిని సమర్పించాలి. అలానే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రాగి ఆకుని ఇంటికి తీసుకువచ్చి రాగి ఆకుని శుభ్రం చేసి ఆకుపైన గంధంతో స్వస్తిక్ గుర్తుని కానీ లేదా ఓం గుర్తుని కానీ వేసి ఆ ఆకుపైన కొన్ని అక్షింతలు, కొంచెం పచ్చ కర్పూరం వేసి, కొంచెం పసుపు కుంకుమను వేసి ఆ తరువాత ఆ యొక్క రాగి ఆకుపైన మీరు 2 మట్టి ప్రమిదలు కానీ లేదా ఒక పిండి దీపాన్ని కానీ తీసుకొని ఆ యొక్క రాగి ఆకుపైన పెట్టి ఆవు నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. ఇలా ఎంతో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క గురువారంతో కలిసి వచ్చిన ekadhasi రోజున రాగి ఆకుపైన పిండి దీపాన్ని కానీ మట్టి ప్రమిద దీపాన్ని కానీ ఆవు నెయ్యితో కానీ విప్ప నూనెతో కానీ veligiste ఇక మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎందుకంటే రాగి చెట్టులో సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి రాగి ఆకుపైన దీపాన్ని veligiste విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలా వెలుగుతున్న దీపంలో ఒక యాలక్కాయను వేస్తే మరీ మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే రేపు ekadhasi రోజుల్లో రాగి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలను చేసి రాగి చెట్టుని తాకి రాగి చెట్టు మొదట్లో 11, 12 విడివిడిగా వత్తులను వేసి కొబ్బరి నూనెతో రాగి చెట్టు కింద దీపారాధన చేస్తే ఏ కోరిక కోరినా తప్పకుండా తీరిపోతుంది. సిరి సంపదల వర్షం కురుస్తుంది. సకల ఐశ్వర్యాలు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. కోట్లకు అధిపతిగా మారే అవకాశం కూడా లభిస్తుంది. దరిద్ర జాతకులు అయినా కుబేరులుగా మారిపోతారు. మన హిందూ ధర్మాల ప్రకారం దీపానికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. దీపం అనేది ఏ విధంగా వెలిగించినా దీపం వెలిగించటం వల్ల మనకు మంచి జరుగుతుంది. దీపం అనేది ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను మేలును చేస్తుంది. దీపం అనేది మనం ప్రతినిత్యము వెలిగించటం వల్ల మన చుట్టూ ఉండే మనకు చెడుని కలిగించే చెడు దరిద్ర జాతకులు అయినా సరే, అంటే చెడుని కలిగించే జాతకంలో చెడు ఉంది అంటే అది మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ వల్ల ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ప్రభావం మన జాతకంపై పడుతుంది. అలాంటి నెగిటివ్ ఎనర్జీనైనా తొలగించగల శక్తి దీపానికి ఉంటుంది. వెలుగుతున్న దీపం నుండి వెలువడే పొగ అనేది మన చుట్టూ గాలిలో ఉండే మన కంటికి కనిపించని నెగిటివిటీని పొగ రూపంలో బయటికి పంపిస్తుంది. అందుకే దీపం శాస్త్రపరంగా, సైన్స్ పరంగా మంచి ప్రసిద్ధిని పొంది ఉంటుంది. ఈ ప్రత్యేకమైనటువంటి దీపారాధన అనునిత్యం చేసినా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది.
అయితే ఈ దీపారాధన అనేది చాలా పవిత్రమైనటువంటిది. రేపు ekadhasi రోజుల్లో మర్చిపోకుండా ఈ దీపారాధన చేస్తే మంచి ఫలితాన్ని తప్పకుండా పొందుతారు. ఖచ్చితంగా కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ ekadhasi రోజున అయితే మీ దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ekadhasi. ఈ ekadhasi అనేది గురువారంతో కలిసి వచ్చింది కనుక మీరు మర్చిపోకుండా రాగి ఆకుపైన ఈ విధంగా దీపాన్ని వెలిగించండి. ఇక దీపం అనేది మనకు చాలా రకాలుగా ఉంటుంది. చాలా ఆకులపైన వెలిగించే ఆచారం కూడా ఉంది. ఇలా మనకు ఒక్కొక్క ఆకుపైన దీపారాధన చేయటం వల్ల ఒక్కొక్క దైవం యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఒక్కొక్క రకమైన సమస్యలు తొలగిపోతాయి. రాగి ఆకు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపం కనుక రాగి ఆకుపైన ekadhasi రోజుల్లో దీపాన్ని వెలిగించటం వల్ల మనకు మంచి ఫలితాలు కలుగుతాయి. కోట్ల అప్పు సమస్యలు కూడా తొలగిపోతాయి. కోరుకున్న కోరికలు కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. మనస్ఫూర్తిగా ekadhasi రోజుల్లో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే చాలు. ముఖ్యంగా ekadhasi రోజుల్లో ఉపవాసం పాటించి విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు కానీ లక్ష్మీదేవి యొక్క కనకధార స్తోత్రాన్ని కానీ చదివితే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ekadhasi రోజుల్లో చేసే పూజ అనేది ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలిగింపజేస్తుంది. అదేవిధంగా పిల్లలు లేని వారికి మంచి ఫలితం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. అలానే సౌభాగ్యం కూడా చల్లగా ఉంటుంది. వారి ఐశ్వర్యం, వారి భర్త ఆరోగ్యం పెరుగుతుంది. ఈ ekadhasi రోజుల్లో ముఖ్యంగా విష్ణుమూర్తికి శంకు చక్రం అంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో శంకు చక్రం రెండూ ఉంటే గనక వాటిని పాలతో కడిగి ఆ యొక్క శంకుకి ఎర్రని పుష్పం, పసుపు, కుంకుమ సమర్పించండి. అలానే చక్రాన్ని కూడా పాలల్లో కడిగి ఆ చక్రానికి కూడా ఎర్రని పుష్పం, అలానే కొద్దిగా పసుపు కుంకుమను సమర్పించండి. ఒకవేళ శంకు చక్రం మీ దగ్గర లేకపోతే రేపు ekadhasi గురువారం రోజున ఇంట్లోకి తెచ్చి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టి పూజించండి. ఇలా అనునిత్యం ఆ యొక్క శంకు చక్రానికి ఎరుపు రంగు పుష్పాన్ని, పసుపు కుంకుమను మీరు సమర్పించడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అలానే ekadhasi రోజుల్లో శంకు శబ్దం చేసిన వారి ఇంట్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ekadhasi రోజుల్లో గుమ్మానికి రాగి ఆకులను కట్టడం వల్ల మీ ఇంట్లో ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతుంది. రాగి ఆకులలో ఎక్కువ శాతం ఆక్సిజన్ అనేది ఉంటుంది. అందువల్ల ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. అలానే రేపు ekadhasi రోజుల్లో చాలామంది ఏ పని అనుకున్నా జరగట్లేదు, మా ఇంట్లో ఏదో చెడు శక్తి సంభవించింది, ఎప్పుడూ గొడవలే జరుగుతూ ఉన్నాయి, ప్రశాంతమైన వాతావరణం కాస్త తొలగిపోయి ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉన్నాయి, ఇంట్లో చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు, మేము ఎంత కష్టపడి పనిచేసినా కష్టానికి తగిన ప్రతిఫలం లేదు అని బాధపడేవారు కూడా రేపు ekadhasi రోజుల్లో ఒక గ్లాసులో అంటే గాజు గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిలో కొద్దిగా పసుపుని, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కలిపి ఆ నీటిని బాగా కలిపి అందులో కొన్ని గులాబీ రేకులను వేసి ఆ నీటిని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి నమస్కరించుకొని విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు చదవండి. మీకు ఏవి రాకపోతే మనస్ఫూర్తిగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, పరమశివుణ్ణి తలుచుకొని మీ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకొని ఆ నీటిని మామిడి ఆకుతో కానీ, తమలపాకుతో కానీ, మందారం పువ్వుతో కానీ, ఎర్రని గులాబీ పువ్వుతో కానీ మీ ఇంట్లో అన్ని గోడలపైన చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సమస్యలు తొలగిపోయి చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు ప్రత్యేకమైన పవిత్రమైన గురువారంతో కలిసి వచ్చిన ekadhasi రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి నియమనిష్టలు పాటించాలి అని. అలానే రేపు ekadhasi రోజున ఇంట్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు. ekadhasi పవిత్రమైనది కనుక మాంసాహారాన్ని ekadhasi రోజుల్లో తింటే దరిద్రాలు తప్పవు, 7 జన్మల పాపాలు పట్టి పీడిస్తాయి, గండాలు తప్పవు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.